Hi friends, welcome back to my channel. మిత్రులారా, ఈ వీడియోలో వన్ సిట్టింగ్ డిగ్రీ వ్యాలిడిటీకి సంబంధించి ugc జారీ చేసిన సర్క్యులర్ గురించి డిస్కస్ చేద్దాం. ఆల్రెడీ నా లాస్ట్ వీడియోలో ఈ వన్ సిట్టింగ్ డిగ్రీ గురించి ఎక్స్ప్లెయిన్ చేశాను. మీలో ఎవరైనా చూడని వారు ఉంటే వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ప్లేలిస్ట్లో ఉన్న వీడియో చూడండి, లేదా డిస్క్రిప్షన్ బాక్స్లో ఉన్న లింక్ ఓపెన్ చేసి చూడండి, మీకు చాలా ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. ఇప్పుడైతే ugc సర్క్యులర్ ఒకసారి చూద్దాం. ఈ circular U G C University Grants Commission nineteen ninety seven మార్చిలో రిలీజ్ చేసింది. ఈ సర్క్యులర్ని మనం అబ్జర్వ్ చేస్తే, in continuation to this office letter of even number dated twenty four twenty fourth April nineteen ninety six regarding validity of one sitting degree from the recognized universities. This is to inform you that the Commission considered the matter in its meeting held tenth September nineteen ninety-six and decided as follows. In its previous meeting dated twenty-ninth March nineteen ninety-six, the Commission had decided that in view of nineteen eighty-five regulations for the minimum requirements for the first degree, no university is allowed to enroll candidates for one sitting B A degree courses from the year nineteen ninety-six nineteen ninety-seven onwards. Representations were received from many candidates. It was decided that the candidates already enrolled should complete their degrees by the year nineteen ninety-eight ninety-nine. The university violations this decision may be debarred from the receiving plan assistance from the commission. The degrees of the candidates enrolled for the one-time bachelor's degree program up to the year nineteen ninety-five ninety-six may be treated as valid. The degree of the candidates declared valid may be treated as far with other degrees of the same university for all purpose, including admission to higher degree and employment. The above decision is applicable to the, all the universities who are running one sitting degree courses. This is for your information and necessary action with regards. Okay, so ఈ సర్క్యులర్ని మనం అబ్జర్వ్ చేస్తే దీని మీనింగ్ ఏంటంటే nineteen ninety six nineteen ninety seven తర్వాత ugc ఏ యూనివర్సిటీస్ కూడా వన్ సిట్టింగ్ ద్వారా డిగ్రీ చేసుకోవడానికి పర్మిషన్స్ ఇవ్వలేదు. కానీ ఎవరైతే nineteen ninety five ninety six లోపు ఎవరైతే డిగ్రీలు చేశారో ఆ డిగ్రీలన్నీ ఫర్దర్ స్టడీ చేసుకోవడానికి కానీ ఎంప్లాయ్మెంట్కి కానీ అన్ని జాబ్స్ కానీ ఎలిజిబిలిటీ అవుతాయి. కానీ nineteen ninety six nineteen ninety seven తర్వాత ఎవరైతే డిగ్రీలు ఈ విధంగా చేస్తే ఆ డిగ్రీలన్నీ వ్యాలిడిటీ కావు. ఎందుకంటే nineteen ninety six nineteen ninety seven తర్వాత ugc ఏ యూనివర్సిటీకి కూడా ఈ వన్ సిట్టింగ్ డిగ్రీకి సంబంధించి ఎటువంటి పర్మిషన్స్ ఇవ్వలేదు. కాబట్టి మీ అందరికీ నా సలహా ఏంటంటే, ఎవరైనా ఈ వన్ సిట్టింగ్ ద్వారా డిగ్రీలు ఇప్పిస్తామని మిమ్మల్ని అడిగితే అటువంటి వారిని నమ్మి మోసపోవద్దు. ugc ప్రకారం nineteen ninety six nineteen ninety seven నుండి ఇలాంటి డిగ్రీలకి అనుమతులు లేవు.
బేసిక్గా వేరే రాష్ట్రాల నుంచి మీకు చాలామంది మీకు డిగ్రీలు ఇప్పిస్తామని మిమ్మల్ని అడుగుతూ ఉంటారు. అటువంటి వారి పట్ల మీరు చాలా కేర్ఫుల్గా ఉండండి. మిత్రులారా, మీ పర్సనల్ ప్రాబ్లం వల్ల కావచ్చు, ఫైనాన్షియల్ ప్రాబ్లం వల్ల కావచ్చు, మీరు రెగ్యులర్గా డిగ్రీలు చేయలేకపోతున్న పక్షంలో మీకు నిజంగానే చదువుకోవాలని కోరిక ఉంటే మీరు హ్యాపీగా ఓపెన్ డిగ్రీ లేదా డిస్టెన్స్ డిగ్రీ చేసుకోవచ్చు. ప్రస్తుతం అయితే అన్ని యూనివర్సిటీస్కి ఈ ఓపెన్ డిగ్రీ, డిస్టెన్స్ డిగ్రీలకి పర్మిషన్స్ అయితే ఉన్నాయి. కాబట్టి హ్యాపీగా జాయిన్ అయ్యి మీ డిగ్రీ కంప్లీట్ చేసుకోవచ్చు. వీటితో ఎటువంటి ప్రాబ్లం లేదు. ప్రజెంట్ అయితే ఈ ఓపెన్ డిగ్రీలతో, డిస్టెన్స్ డిగ్రీలతో అన్ని జాబ్స్కి, ఫర్దర్ education అన్నిటికీ పర్మిషన్స్ అయితే ఉన్నాయి. దీనికి సంబంధించి ugc జారీ చేసిన సర్క్యులర్ మీకు కావాలనుకుంటే ఆ సర్క్యులర్కి సంబంధించిన లింక్ నా డిస్క్రిప్షన్ బాక్స్లో ఉంది. అది కూడా మీరు ఒకసారి ఓపెన్ చేసి చూడండి, మీకు చాలా ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. మిత్రులారా, ఇలాంటి education విషయంలో మీరు కొంచెం జాగ్రత్తగా వహించి ముందుకు వెళ్ళండి. మీ అందరికీ ఆల్ the best. Friends, మనం గతాన్ని మార్చలేము, కానీ భవిష్యత్తుని మార్చగలం. Thanks for watching.